అష్టైశ్వర్యాలు ఇచ్చే శ్రావణ మాసం మొదలైంది. ఈ విధంగా ఐశ్వర్య దీపం పెట్టండి. శ్రావణ మాసంలోనే నోములు, వ్రతాలు, ఉపవాసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మహిళలకు ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. సౌభాగ్యాన్ని అందించే శ్రావణ మాసం మహిళలకు శ్రావణ మాసం సౌభాగ్యాన్ని అందిస్తుంది. పైగా ఈ నెలలో వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతాయి. శ్రావణ మాసం పూజల మాసం. ప్రతి నెలతో పోల్చుకుంటే ఈ నెలలో ఎక్కువగా పూజలు ఉంటాయి. హిందూ సంప్రదాయంలో శ్రావణ మాసం చాలా విశిష్టమైనది. తెలుగు నెలల్లో 5వ నెల పౌర్ణమి తిథి నుంచి చంద్రుడు శ్రవణ నక్షత్రంలో ఉంటాడు. కనుక ఈ నెలకి శ్రావణ మాసం అని పేరు. పైగా విష్ణువు జన్మ నక్షత్రం కూడా శ్రావణ నక్షత్రం కనుక శ్రావణ మాసం అని కూడా వచ్చిందని అంటారు. లక్ష్మీదేవికి ఇష్టమైన శ్రావణ మాసంలో ఉదయం, సాయంత్రం దీపారాధన చేయాలి. అలా చేయడం వలన దీర్ఘ సుమంగళి ప్రాప్తితో పాటు అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. శ్రావణ మాసంలో శివకేశవులను భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఎంతో మంచి ఫలితం ఉంటుంది. శ్రావణ సోమవారం, శ్రావణ మంగళవారంతో పాటుగా శ్రావణ శనివారం, శ్రావణ శుక్రవారం కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేయడం మంచిది. అలా చేయడం వలన విశేష ఫలితాలను పొందవచ్చు. నోములు, వ్రతాలు, ఉపవాసాలు. శ్రావణ మాసంలోనే నోములు, వ్రతాలు, ఉపవాసాలు కూడా ఎక్కువగా ఉంటాయి. మహిళలకు ఎంతో ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. సౌభాగ్యాన్ని అందించే శ్రావణ మాసం మహిళలకు శ్రావణ మాసం సౌభాగ్యాన్ని అందిస్తుంది. పైగా ఈ నెలలో వరలక్ష్మి వ్రతం ఆచరించడం వలన అష్టైశ్వర్యాలు, సౌభాగ్యం కలుగుతాయి. మంగళగౌరి వ్రతం. అదేవిధంగా శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలలో మంగళగౌరి వ్రతం చేసుకుంటే కూడా మంచి జరుగుతుంది. కొత్తగా పెళ్ళి అయిన వారు ఈ వ్రతం చేయడం వలన ఐశ్వర్యం కలకాలం ఉంటుందని నమ్మకం. ఇలా సులువుగా శ్రావణ శుక్రవారం పూజ చేసుకోండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం ఈరోజే ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించి పూజా గదిని శుభ్రం చేసుకొని పసుపు, కుంకుమలు, పూలతో అమ్మవారిని ఆరాధించాలి. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం నాడు పూజ చేసేటప్పుడు నిత్య పూజ చేసుకొని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని వరలక్ష్మీదేవికి పండ్లతో పాటుగా పరమాన్నం, పులగం ఇలా మీకు తోచినది నైవేద్యంగా పెట్టొచ్చు. వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు 3, 5, 9 రకాల నైవేద్యాలను సమర్పించవచ్చు. ధూప, దీప నైవేద్యాలను సమర్పించాలి. ఐశ్వర్య దీపం పెడితే కూడా మంచి జరుగుతుంది.
ఐశ్వర్య దీపం. శ్రావణ శుక్రవారం ఐశ్వర్య దీపం పెట్టేటప్పుడు ముందు ఒక ప్రమిద తీసుకొని దానిలో రాళ్ళ ఉప్పును వేయాలి. ఆ తర్వాత పైన మరో 2 ప్రమిదలను పెట్టి ప్రమిదకు కుంకుమ గంధము రాసుకొని పై ప్రమిదలో ఆవు నెయ్యి వత్తులు వేసి దీపారాధన చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. శ్రీమాత్రే నమః.